ఏంది, ఒక ముస్లిం మాస్టర్ వచ్చి హార్మోనియం వాయించేవాడంట. ఇంట్రెస్టింగ్గా ఉంది, చెప్పు.
ఎప్పుడైతే అది మసీద్లోంచి వాళ్ళకి అల్లా అక్బర్ అని సౌండ్ వస్తుంది, మీరు వినే ఉంటారు ఎవరైనా, దానికి వారి భాషలో అజా అంటారు.
బా,
ఈ అజా వచ్చినప్పుడు ఆయన కండ్లు మూసుకొని వేళ్లపైన ఇలా లెక్క పెట్టుకుంటూ ఏదో గొణుక్కుంటా ఉండేవాడు. సార్ మీరు ఏం చేస్తారు, మీరు ఏ దేవుడికి పూజ చేస్తారు అని అడిగినప్పుడు ఆయన మేము అల్లా దేవుడికి నమాజ్ చేస్తాం అని చెప్పి తన అల్లా దేవుడి గురించి నాకు చెప్పడం ప్రారంభించాడు. నేను ఒక రోజు అడిగాను, సార్ మీ అల్లా దేవుడు మాట్లాడతాడా అంటే ఆయన అన్నాడు మాట్లాడతాడు. ఆయన ఎందుకు అలా చెప్పాడో తెలియదు. అయితే నాతో మాట్లాడతాడా అంటే నీతో మాట్లాడతాడు, కానీ నువ్వు ముస్లింగా మారిపోవాలి అని చెప్పాడు.
ఇసుక టక్కరోడికి పేట టక్కరోడు ఎదురయ్యాడంట. అట్లాగే ఈవిడే ఒక మతం మార్చేది అనుకుంటే ఈవిడ్ని గతంలో మతం మార్చారనమాట దాంట్లోకి.
ఈ అల్లా దేవుడు నాతో మాట్లాడతాడంటే నేను ముస్లింగా మారిపోతాను అని చెప్పానండి. నీ పాపాలన్నీ క్షమించబడ్డాయి, నువ్వు అల్లా యొక్క కుమార్తె అయిపోయినావు అని చెప్పాడు. అసలు నా పాపం అంటే ఏంటో, అది ఎలా క్షమించబడిందో, నేను అల్లా యొక్క కుమార్తెను ఎలా అయిపోయినా నాకేం తెలియదండి. సరే నాకు అదంతా అనవసరం, కానీ నాకు ఆ అల్లా దేవుడు మాట్లాడితే చాలు, నిజమైన దేవుడు అయితే గనక నాతో మాట్లాడాలి అనుకుని నేనేం చేయాలి ఇప్పుడు అని అడిగాను. వాళ్ళు ఏం చేశారంటే ఒక పుస్తకం ఇచ్చారు. ఆ పుస్తకాన్ని తీసుకెళ్లి నువ్వు చదువుకోమ్మా, అప్పుడు దాంట్లో రాసున్న చదివితే నీకు తెలుస్తుంది అన్నారు. దాంట్లో చదివితే ఏముందంటే ఒక రోజుకి 5 సార్లు నమాజ్ చేయాలి, జీవితంలో ఒక్కసారైనా హజీకి వెళ్ళాలి, అక్కడ మక్కా మసీదులో నమాజ్ చేసి రావాలి, ఇలా నువ్వు చేయకపోతే మరి సంవత్సరానికి ఒకసారి బక్రీద్ చేయాలి, ఇలా చేయకపోతే గనక నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, పరలోకానికి వెళ్ళవు అని రాసింది. సరే నేను చచ్చేలాగో ముసలయ్యేలాగా ఆ యొక్క హజీకి వెళ్ళకపోతానా అనుకున్నాను. నమాజ్ చేయడం నేర్చుకున్నాను, ఉర్దూ భాష కూడా కొంతవరకు నేర్చుకున్నాను. ఎంతో శ్రద్ధ భక్తులతో ఆ యొక్క నమాజ్ చేస్తూ ఉండేదాన్ని. ఇంట్లో అంటే దర్గాకి వెళ్ళటానికి అనుమతి ఉండదు కదా, ఇంట్లోనే చేస్తూ ఉండేదాన్ని. ఆ యొక్క ఖురాన్ కూడా హిందీ ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్ ఉంటే తెచ్చుకొని అది చదవడం ప్రారంభించాను. అయితే చదువుతూ ఉన్నాను, రోజు నమాజ్ చేస్తూ ఉన్నాను, అల్లా దేవుడు నాతో మాట్లాడాలని నేను ఎంతగానో ఆశిస్తూ ఉన్నాను.
ఇక్కడ ఒక పాయింట్ గమనించండి. ఈవిడ 20 ఏళ్ల వయసు వచ్చేటప్పటికి హైదరాబాద్ వచ్చేసాను వీళ్ళ నాన్నతో కలిసి అంది. అంటే అప్పటిదాకా ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు, ఎంతో భక్తి అది చేసి ఇది చేసి అని చెప్పింది కదా 20 ఏళ్ల వయసు వచ్చేటప్పటికే. ఏంటి రామాయణం, మహాభారతం, భాగవతాలు అన్నీ వల్లివేసేసి, మంత్రాల శ్లోకాలు అన్నీ బట్టి పట్టేసి 20 ఏళ్ళ వయసు వచ్చేటప్పటికే డిగ్రీ పరీక్షలు రాసేసి, అసలు ఆదిశంకరాచార్యులు కూడా ఇంత సాధ్యం కాదేమో. ఈవిడ అసలు ఆదిశంకరాచార్యులు వారిని మించిన ఏకసంతగ్రహంలో చెప్పుకుంటుంది. 20 ఏళ్ళ వయసు వచ్చేటప్పటికి ఇన్ని పూజలు వ్రతాలు చేసేసి విరక్తి వచ్చేసి ఈ దేవుడు మాట్లాడలేదని కోపం వచ్చేసి మళ్ళీ ఇస్లాంలోకి పోయిందంట. ఇప్పుడు చెప్పు.
6 నెలలు గడిచిపోయింది, అల్లా దేవుడు మాట్లాడలేదు. సరే కదా, అసలు అల్లా దేవుడు మాట్లాడే ఛాన్సెస్ లేవు అని నేను తెలుసుకున్నాను.
అది 6 నెలల్లోనే ఇస్లాం వేసేసింది. మంద నయ్యంకి వస్తా 20 ఏళ్ళు వచ్చేదాకా నాగింది. 6 నెలల్లోనే ఇస్లాం అవుట్.
ఎందుకంటే వారికి 1,80,000 మంది ప్రవక్తలు ఉన్నారని, ఆ ప్రవక్తలందరూ కూడా మరి ఏం చెప్తున్నారంటే దేవుణ్ణి ఎవరు కూడా చూడలేదు, దేవుడు మరి ఎవరితో మాట్లాడడు అనేది వాళ్ళు చెప్తున్నారు.
మన బైబిల్లో కూడా ఉందమ్మా, నల్లట పుస్తకంలో కూడా ఏ నరుడు కూడా నా మొహం చూసి బ్రతకడు అంటాడు. మరి ఆయన మొహం అంత భయంకరంగా ఉంటుందని చూసిన ప్రతి ఒక్కడు చస్తాడంట. నల్లట పుస్తకం చదివి తెరిచి చదువు మరి. సరే, ఇప్పుడు నువ్వు దేవుణ్ణి చూడాలంటున్నావు కదా, ఏం అవసరం లేదు. మిట్ట మధ్యాహ్నం సూర్యుడు నడినెత్తున ఉన్నప్పుడు తల పైకెత్తి ఆ సూర్యుడిని తదేకంగా ఓ 2-3 నిమిషాలు చూడు చాలు. అప్పుడు నీకు దేవుణ్ణి చూసే శక్తి వస్తుంది. ఏంటి, దేవుడు ఖచ్చితంగా కనిపిస్తాడు అప్పుడు నీకు. సూర్యుడు కూడా భగవంతుడు చేసినటువంటి ఒక సృష్టే కదా. ఆ సృష్టిలో భాగమైనటువంటి సూర్యుడిని చూడగలిగే కెపాసిటీ నీకు ఉందనుకో, ఇది ప్రాథమిక దశ. ఆ తర్వాత దేవుణ్ణి చూసే సాహసం చేయొచ్చు. ముందు సూర్యుడిని చూసి నాకు కనపడు.
అయ్యో ఏంటి ఇదంతా టైం వేస్ట్ అయిందని. ఆ తర్వాత ఈలోగా నా యొక్క డిగ్రీ రిజల్ట్స్ వచ్చేసాయి. నేను యూనివర్సిటీలో ఎంఏ కోసమని అడ్మిషన్ తీసుకున్నాను. అక్కడ నేను యూనివర్సిటీకి వెళ్తూ ఉండగా అక్కడ ఒక అమ్మాయి నాకు పరిచయం అయింది. ఆ అమ్మాయి రెడ్డిసు, హిందూసు. ఆ అమ్మాయికి ఎవరు ఏ పాస్టర్స్ ఏ బిలీవర్స్ ఏం చెప్పారో తెలియదు. ఆమె నా దగ్గరికి వచ్చి యేసు ప్రభు గురించి, క్రిస్టియన్స్ గురించి చాలా దూషిస్తూ తిడుతూ నాతో మాట్లాడడం ప్రారంభించింది. హే, ఈ యొక్క క్రిస్టియన్స్ తెలుసా నీకు, యేసు ప్రభు నీకు తెలుసా అని అడిగింది. నాకెవరో తెలియదు అని, చీచి వాళ్ళు చాలా మంచివాళ్ళు కాదు అని చెప్పి, ఎప్పుడు చూసినా యేసు ప్రభు దేవుడు అంటారు, మన దేవుళ్ళు అసలు దేవుళ్ళే కాదంట, యేసు ప్రభు కనిపిస్తాడంట, సృష్టికర్త అంట, మన దేవుళ్ళు అసలు దేవుళ్ళే కాదంట, ఆయన మాట్లాడతాడంట, ఏమేమో చెప్తుంది. అవన్నీ నేను వినేసి నేను చెప్పాను, ఆ యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు, అయితే వాళ్ళు ఏదో చేసుకుని మనకెందుకులే అని చెప్పి సింపుల్ గా ఆ మాటలు కట్ చేసేసాను. తన దారిన తను వెళ్ళిపోయింది. అయితే నేను తర్వాత ఎక్కడికి వెళ్తున్నా, ఇంటికి వచ్చినా, ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేస్తున్నా, కూర్చున్నా, నిలబడినా, పడుకున్నా, ఏం పనులు చేస్తున్నా, నా చెవుల్లో అదే మాటలు వినిపిస్తా ఉన్నాయి. యేసు ప్రభు దేవుడంట, కనిపిస్తాడంట, మాట్లాడతాడంట, సృష్టికర్త అంట అనే మాటలు వినిపిస్తా ఉంటే ఈ మాటలు నాకెందుకు వినిపిస్తున్నాయి అసలు, ఇదేదో తక్కువ కులాల వాళ్ళ దేవుడి మాటలు ఇవి, నాకెందుకు అని నేను సింపుల్ గా వాటిని రిజెక్ట్ చేస్తూ ఏవేవో మంత్రాలు, శ్లోకాలు అవన్నీ చెప్పుకోవడం, పాటలు వినడం అట్లాంటివంతా చేస్తున్నాను. చేస్తుంటే ఇంకా బ్రైట్ గా ఆ యొక్క వాయిస్ నా లోపల నుంచే నాకు నా చెవులకు వినిపించడం ప్రారంభించింది. నిజంగా యేసు ప్రభు దేవుడైతే నాతో మాట్లాడతాడేమో, సరే నేను ఏదైనా చర్చికి వెళ్ళి చూస్తాను, ఆ యేసు ప్రభు నాతో మాట్లాడాలి అనుకుని నేను చర్చికి వెళ్ళడానికి చాలా ప్రయత్నాలు చేశాను. నేను చాలా కష్టపడి ఒక చర్చికి వెళ్ళాను. ఎట్లాగో ఆ చర్చికి వెళ్ళి చూసరికి అది చాలా చిన్న చర్చ్. అక్కడ వెళ్ళి చూసరికి కొంతమంది స్త్రీలు గొర్రెల్లాగా మోకరించి ఉన్నారు.
బాగా చెప్పింది కదా, గొర్రెలాగా.
ముఖాలు చూసాను. వారి ముఖాలు చూస్తే బొట్లు పెట్టుకోలేదు, నగలు పెట్టుకోలేదు, ఏం పెట్టుకోలేదు. అది పెంతుకోస్తు సంఘం కాబట్టి చీచి ఎంత గలీజ్గా ఉన్నారో విధవరాళ్లాగా వీరు మరి శూద్రులు, వీరిని ముట్టకూడదు, వీరిని అంటకూడదు అని నేను చివరిగా వెళ్ళి ఒక కిటికీ దగ్గర కూర్చొని సపరేట్ గా కూర్చొని ఉన్నాను. ఆ తర్వాత అందరూ వచ్చి మొత్తానికి ఆ చర్చ్ నిండిపోయింది. నిండిపోయిన తర్వాత పాస్టర్ గారు ఒకటేసారి ప్రేయర్ చేశారు. ఆ తర్వాత పాటలు పాడడం మొదలు పెట్టారు. ఇక పాటలు పాడుతుంటే నాకు పిచ్చెక్కుతుంది, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఇదేం కాకులు గోల, వినలేక చస్తున్నాం ఈ పాటలు, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి
ఇది కూడా బాగా చెప్తుంది.
అని లేచి వెళ్ళిపోదాము అనేసరికి నాకు అంతకు ముందుగానే ఆ తర్వాత కానీ ఎప్పుడు అలాంటి అనుభవం లేదండి. నా కాళ్ళు కంప్లీట్ గా పని చేయడం మానేస్తున్నాయి. అసలు నా కాళ్ళు ఉన్నాయో లేదో కూడా ఏం స్పర్శ తెలియట్లేదు.
ఏ ఎవరైనా ఎత్తుకుపోయారేంటి?
తిమురు పట్టడం అయితే కాదు నాకు తెలుసు. నేను ఎన్నో సార్లు మరి ఎన్నో గంటలు నిలబడతాను, మోకరిస్తాను, కూర్చుంటాను, కానీ నాకు ఎప్పుడు అలాంటిది జరగలేదు. కానీ ఆ రోజు మరి నా కాళ్ళు పూర్తిగా పని చేయడం మానేసినాయి.
అంటే దెయ్యం పెట్టింది అనమాట అక్కడికి వెళ్ళిన తర్వాత.
సరే నేను వెళ్ళిపోదాం అనుకుంటే నా కాళ్ళు పని చేయట్లేదు, ఏం చేయాలని కూర్చొన్నాను. అప్పుడు నేను విన్నా, ఆయన చెప్తున్నారు పాస్టర్ గారు, అందరూ లేచి నిలబడండి, దేవుణ్ణి ఆరాధించుకుందాం అని చెప్పారు. దేవుణ్ణి ఆరాధించుకుంటారా? ఇక్కడ చూస్తే ఒక యేసుప్రభు ఫోటో లేదు, వీళ్ళ దగ్గర చూస్తే అరటిపళ్ళు, కొబ్బరికాయలు, పసుపు కుంకాలు, పువ్వులు అవి అట్లాంటివి ఏవీ లేవు. వీరు ఎట్లా ఆరాధిస్తారు?
అదేంటి చెక్క మొక్కల మీద ఏలాడుతూ ఉంటుంది బొమ్మ లేదు, అది అట్టట్టు మిస్ అయింది.
గుడిలోకి వెళ్తాము, ఎంతో చక్కగా కొబ్బరికాయలు కొడతాం, మరి పువ్వులన్నీ పెట్టేసి అగరొత్తులు వెలిగించి దీపాలు వెలిగించి ఎంతో చేస్తాం కదా, వీళ్ళు ఎలా చేస్తారు ఆరాధన అని నేను అనుకుంటూనే ఉన్నాను. వాళ్ళందరూ లేచి నిలబడ్డారు, ఆకాశం వైపు చేతులెత్తి చూపిస్తూ. మరి కొంతమంది అది పెంతెకోస్తు చర్చ్ కాబట్టి భాషలో మాట్లాడుతున్నారు, కొంతమంది ఆత్మతో సత్యముతో ప్రభువుని ఆరాధిస్తున్నారు, కొంతమంది ఇక దెయ్యాలు పట్టిన వాళ్ళు జుట్లంతా పీకుని లాక్కొని గట్టిగా అరుస్తూ కేకలు, చాలా కేకలు వేస్తూ ముందుకు వచ్చి పరిగెట్టి కింద పడి దొర్లుతూ ఏమేమో చేస్తున్నారు.
బా డ్రామాలు మొదలవుతాయి అనమాట.
ఇదంతా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంలో చేస్తూ ఉంటే నాకు అనిపించింది ఇది గ్యారెంటీగా ఎర్రగడ్డ నుంచి, ఎర్రగడ్డ అంటే ఇక్కడ హైదరాబాద్ లో మెంటల్ హాస్పిటల్ ఉంటుంది, ఆ మెంటల్ హాస్పిటల్ నుంచి పారిపోయి వచ్చినట్టున్నారు పిచ్చి మూక వీళ్ళు
ఇది కూడా బాగా చెప్పింది, అన్నీ బాగా చెప్తుంది మధ్య మధ్యలో.
అందరూ. ఇక దెయ్యాలు పట్టిన వాళ్ళతే మరీ ఓవర్గా గంతులు వేస్తున్నారు, అరుస్తున్నారు, అరుపులు, ఇక గుండె దడ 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 దడ.
చూసారా చర్చిలో ఎంత చండాలంగా ఉంటుందో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది చూడండి. అసలు చర్చికి వెళ్ళిన వాళ్ళకి దయ్యాలు ఎందుకు పడుతున్నాయండి? ఆ దయ్యాలు పెట్టినట్టు ఎగురుతారా, ఆ డ్రామాలు వేస్తారా? వాళ్ళకి మాత్రం ఎందుకు పడుతున్నాయి దయ్యాలు? ఏ గుళ్ళకి వెళ్ళే వాళ్ళు పట్టవే? చక్కగా దేవాలయానికి వెళ్ళిన వాళ్ళు ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేసుకుని వస్తారు, గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసుకుని కాసేపు మౌనంగా కూర్చొని వస్తారు. చర్చికి వెళ్ళిన వాళ్ళకి దయ్యాలు ఎందుకు పడుతున్నాయి?
ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి ఇక వీళ్ళందరూ అందరూ లేచి నిలబడ్డే ఉన్నారు, నేను మాత్రం కూర్చుని ఉన్నాను. నా మీద పడి నన్ను చంపుతారేమో వీళ్ళు, అందుకే ఇట్లా చేస్తున్నారేమో, ఎవరైనా కొత్తగా వస్తే
అంటే అంత సైకో బ్యాచ్లా కనపడుతున్నారన్నమాట. మీద పడి చంపేస్తారేమో అని భయం వస్తుందంటే అంత సైకోయిక్గా బిహేవ్ చేస్తారన్నమాట వాళ్ళు చర్చిల్లో. చర్చిలో ఇలా ఉండదన్నమాట లోపల మరి అది చెప్తుంది.
ఎవరైనా కొత్తగా వస్తే ఇట్లాగా చేస్తారేమో అనుకుని నేను కిటికీ ఊసలు గట్టిగా పట్టుకుని లాగి నిలబడ్డానికి ట్రై చేశాను. కానీ
ఏంది కటకటాల రుద్ర ఇలాగా ఊసలు పట్టును ఉంచేసేవింది? ఓ నాయను,
ఇంకా కొన్ని నిమిషాలైనా అంతే గజగజ వణకడం ప్రారంభించాను. వైబ్రేషన్ ప్రారంభమైంది. ఇంకా హార్ట్ బీట్స్ ఠక్ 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 మన కొట్టుకొని చాలా భయంగా ఉంది. ఏడుస్తున్నాను, ఇక మొత్తానికి ఏడుస్తున్నాను.
నీకు కూడా ఎక్కేసింది ఇంకా.
ఏడుస్తా ఉంటే ఒక ఆంటీ నన్ను చూసింది. ఆవిడ కొంచెం మంచిగానే ఉంది, పిచ్చిలాగా లేదు. ఆవిడ చూసినప్పుడు
ఓహో, ఈవిడ మంచిది అంటే మిగిలిన అందరూ పిచ్చోళ్ళనేగా. బాగా చెప్తుంది, బాగా నచ్చినాయి నాకు పాయింట్లు.
ఇక్కడ యేసు ప్రభు దేవుడు ఉంటాడమ్మా, యేసు ప్రభు దేవుని సన్నిధి ఉంటుంది కాబట్టి నీకు భయమేస్తుందేమో అని చెప్పి ఆమె నన్ను ఆదరిస్తూ.
బా ఏమంటే దేవుడి సన్నిధికి వెళ్తే భయం వస్తుందా, నిర్భయత్వం వస్తుందా? దేవతలు అభయం చూపిస్తారు, అంటే భయం లేదు అని జీవుడికి అభయం ఇస్తారు. దైవ సన్నిధిలోకి వెళితే నిర్భయత్వంగా ఉండాలి. భయం ఏంటి అంటే దుష్ట శక్తుల దగ్గరికి వెళ్తే మనం భయం వేస్తుంది సాధారణంగా. మరి ఇక అదే శక్తి మీరే ఆలోచించుకోండి.